అని ఒక ఎంఐఎం కార్పొరేషన్ మున్సిపాలిటీ ఉండే, మొత్తం ఎంఐఎంఏ ఉండే, చైర్మన్ కూడా వాళ్లకు మున్సిపాలిటీ అది. వాళ్ళకు మూడు డివిజన్లు చేసిరు జల్పల్లికి, జల్పల్లి, షాహీన్ నగర్, పాడి షరీఫ్. ఆడ ఎన్ని ఉండే కౌన్సిలర్ ఇరవై ఎనిమిది ఉండే. ఆ పక్కనే ఉన్నటువంటి మీర్పేట, మన బాలాపూర్ లడ్డు అవన్నీ కూడా ఉంటాయి బాలాపూర్కిన బాలాపూర్లో మీర్పేట జిల్లాలు కూడా ప్రశాంత్ హిల్స్. ఒక కార్పొరేషన్కి నలభై ఆరు మంది కార్పొరేటర్లు ఉన్న దానికి మూడు కార్ మూడు డివిజన్లే. ఇరవై ఎనిమిది మంది కౌన్సిలర్లు ఉన్న జల్పల్లికి కూడా మూడు మూడు డివిజన్లే.
ఓటర్స్ ఎక్కువ ఉన్నారు ఇక్కడ.
ఈడ ఓటర్స్ ఏమో లక్ష లక్ష పైన లక్ష ముప్పై వేలు ఉన్నారు. ఆడ ముప్పై ఎనిమిది వేలు నలభై వేలు ఉన్నటువంటి ఓటర్లకు మూడు డివిజన్లు. ఈడ తెలిసిపోతుంది ఎంఐఎంకి ఏ విధంగా గులాంగిరి చేస్తారు ఈ కాంగ్రెస్ వాళ్ళని. ఇట్లా శంషాబాదు, తుక్కుగూడ, ఆదిబట్ల, తుర్కయంజాల్, పెద్దంబర్పేట, దమ్మాయిగూడ, నాగారం, తుక్కుగూడ, మేడ్చల్, ఘట్కేసర్, గుండ్లపోచంపల్లి, దుండిగల్, కొంపెల్లి, అమీన్పేట్, తెల్లాపూర్, ఐడియా బొల్లారం, నార్సింగ్, మణికొండ, పోచారం. ఇవి ఊర్లకు ఏడు అప్లికేషన్ ఇవ్వాలి, ఏడు అబ్జెక్షన్ చేయాలి, మాకు ఏం కథ, మాది ఏంది అనేది ఇప్పటికీ తెలియలేదు. రాత్రి రాత్రి దొంగల్లాగా ఈ డివిజన్లు డిక్లేర్ చేసేసుకున్నారు. ఈ రోజు ఎక్కడో ఉన్నటువంటి మణికొండోళ్ళు కానీ, ఎక్కడో ఉండి కొంపెల్లి, అక్కడ ఘట్కేసర్, అక్కడ ఉన్నటువంటి మేడ్చల్ వాళ్ళు కానీ ఏడు అప్లికేషన్ చేయాలి, ఏడు వినతి పత్రం ఇవ్వాలి అనేది ఇంకా తెలియలేదు. చాలా మందికి చార్మినార్ ఇవ్వమంటారు. ఎక్కడ కొంగరకలాన్ వాళ్ళని, అక్కడ ఉన్న వాళ్ళని, తుక్కుగూడ వాళ్ళని చార్మినార్లో ఆఫీస్ కూడా ఏడో తెలియదు చాలా మందికి. ఆ చార్మినార్ సందులాలు ఉంటుంది అది లోపల. అట్లాంటి పరిస్థితుల్లో ఏడు రోజులు సరిపోవని చెప్పి మా నాయకులు నెల రోజులు కావాల్సిందే అని చెప్పిండ్రు.
లేదు, ఆఫీస్ తీసేసి.
నెల రోజులు ఆబ్జెక్షన్కి ఇవ్వాలి. అదేవిధంగా వెంటనే కార్పొరేషన్ మీటింగ్ పెట్టాలి, కార్పొరేటర్ల అభిప్రాయం కూడా తీసుకోవాలి, కార్పొరేటర్ల నుంచి వచ్చిన వినతి పత్రాలు కూడా తీసుకోవాలి. ఎక్కడ కూడా మీరు చూడండి, చంద్రాయన గుట్టలో మూడు డివిజన్లు పెంచారు, మలక్పేటలో మూడు డివిజన్లు పెంచారు, కార్వాన్లో నాలుగు డివిజన్లు పెంచారు. వాళ్ళకి కావాల్సిన డివిజన్లు మాత్రం పర్ఫెక్ట్గా పోయినాయి. ముషీరాబాద్లో ఎక్కడైతే ఎంఐఎం ప్రాంతం ఉంటుందో దానికి ఒక డివిజన్ చేసేసారు. ఇట్లా అదే విధంగా పోతే మనకు నాగరేశ్వరంలో పోతే మనకు పెద్దంబర్పేట అనే ఒక మున్సిపాలిటీ ఉంది, దానికి నాలుగు గ్రామాలు కలిసి ఒక్క డివిజన్ చేసారు. అది భవిష్యత్తులో రెండు సంవత్సరాలనే లక్ష డివిజన్ అవుతుంది. దానికి రెండు కోట్లే ఇస్తారు. ఈ చంద్రాయనగుట్టలో ఉన్నటువంటి చిన్నదానికి కూడా రెండు కోట్లే ఇస్తారు. ఇట్లా గతంలో కూడా అదే విధంగా జరిగినాయి. నిధులన్నీ కూడా ఎంఐఎం ప్రాంతానికి పోయే విధంగా ప్లాన్ చేసారు. వాళ్ళు స్ట్రైట్ గా మూడు వందల డివిజన్లలో వంద డివిజన్లు ఎంఐఎం గెలవడానికి ఆస్కారం చేసినట్టు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది. దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాం. కార్పొరేషన్లో కూడా వెంటనే మీటింగ్ పెట్టాలని చెప్పి కమిషనర్ కోరినాం. ఈ రెండు రోజులలో చెప్తా అంటారు కానీ నెల రోజులు ఆబ్జెక్షన్ ఇవ్వాల్సిందే. నెల రోజులు వినతి పత్రం, ఎందుకంటే రెండు లక్షల మంది ఓటర్లు, రెండు రెండు కోట్ల మంది ప్రజల అభిప్రాయం తీసుకోవాలంటే ఈ ఏడు రోజులు సరిపోదని చెప్పి భారతీయ జనతా పార్టీ కార్పొరేటర్గా డిమాండ్ చేస్తా ఉన్నాం.